దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను సంతోషముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. క్రీస్తు పరిచర్య మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉంటుంది. మీరు ఏ విషయం నిమిత్తమై అధైర్యపడక స్థిరులుగా దేవుని వైపు చూస్తూ ముందు కొనసాగిపోవాలని మేము కోరుకొనుచున్నాం. కాబట్టి అటువంటి ధైర్యము, అటువంటి సామర్థ్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. మరి నేటి వాక్య ధ్యానాంశాన్ని మనం చూచినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, విత్తిన దానికి ప్రతిఫలం, విత్తిన దానికి ప్రతిఫలం అనేటువంటి అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు కూడా తన దైనందిన జీవితంలో క్రైస్తవ భక్తి సాధన విషయంలో కానివ్వండి, కుటుంబ జీవితంలో కానివ్వండి, అభివృద్ధి కోసం ప్రయాసపడేటువంటి మనుషులుగా మనం ఉన్నాం. కానీ ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏంటి నన్నంటే, క్రైస్తవుడు అనేటువంటి వ్యక్తికి షరతులతో కూడినటువంటి జీవితం అనేది ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇంతకు పూర్వం మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు క్షుణ్ణముగా బయలుపరిచాడు. షరతులు ఏమిటి అంటే దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన చిత్తానుసారముగా అడుగులు వేస్తూ దేవునితో అనుసంధానం కలిగి జీవిస్తూ నడవడమే మానవాళికి దేవుడు నిర్మించినటువంటి షరతులు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాం. మరి అదే రకంగా ఈ షరతులతో కూడిన జీవి జీవితాన్ని జీవిస్తున్న ప్రతి క్రైస్తవుడు కూడా దేవునితో అంటుకట్టబడి జీవిస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తెరిగాం. కానీ ఈ షరతులతో కూడి జీవిస్తుంటున్నప్పుడు దేన్ని మనం విత్తుతున్నాం? దేవుని మీద విశ్వాసం ఉంచావు, దేవుని మీద ఆనుకున్నావు, కానీ నీ దైనందిన జీవితంలో, నీ జీవితంలో లేదా నీ కుటుంబ జీవితంలో, నీ వృత్తిలో నీకు అభివృద్ధి కలగటం లేదు అని అంటే నీలో నాటబడిన విత్తనం ఏదైతే ఉందో అది ఫలించి అభివృద్ధి స్థితిలోకి ఇంకా రాలేదు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, గత రోజుల్లో మనం మాట్లాడుకున్న విధానాన్ని బట్టి మన జీవితంలో అభివృద్ధి కలగాలి అని అంటే ఇదిగో వాక్యముతో పాటు ప్రార్థన కూడా మనకు ఉండాలి. ప్రార్థనకి విశ్వాసం జోడవ్వాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో అభివృద్ధి చూడగలుగుతాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాం. అదే రకంగా ఈ దినాన దాన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ నువ్వు సరి సరైన మార్గంలోనే నడుస్తూ ఉన్న ఎడలైతే, కానీ నీ జీవితంలో ఇంకనూ కూడా అభివృద్ధి స్థితిలోకి నువ్వు రాలేదు అని నీవు ఆలోచిస్తున్నట్లయితే, నువ్వు విత్తిన విత్తనం ఏదైతే ఉందో నీలో నాటబడిన వాక్యం ఏదైతే ఉందో, నీలో ప్రారంభమైనటువంటి ఆ తాపత్రయం ఏదైతే ఉందో, నీలో క్రియలు జరిగిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన నీలో చేయవలసిన కార్యం ఇంకా ఉన్నదని నువ్వు గ్రహించాలి. విత్తబడిన దానికోసం నీవు ఎదురు చూడడంలో తప్పులేదు, కానీ ఆ ప్రతిఫలాన్ని పొందేలోపు దేవుని దగ్గర నుంచి నువ్వు తొలగిపోవడం అనేటువంటి విషయాన్ని దురాత్మ సమూహాలు నీ మనసులోకి ఓ రకమైనటువంటి భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులను తీసుకుని వచ్చి నిన్ను గందరగోళానికి గురి చేసి దేవుని సన్నిధి నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తాయి. జాగ్రత్త కలిగి మసులుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా మనం మంచిదాన్నే విత్తుతాము అని గ్యారంటీ లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనసు ఏ రకంగా మనిషిని కేంద్రీకరిస్తే ఆ రకంగా మనిషి ప్రయాణమై ప్రయాణమై వెళ్తూ ఉంటాడు. మరి జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయము, క్రైస్తవుడు అనబడినటువంటి వాడు క్రీస్తు సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో తన దైనందిన జీవితంలో ప్రతి ఆలోచనను కూడా పరిశుద్ధంగా తీసుకుంటూ ముందుకు వెళతాడు అనేటువంటి విషయం మనకు బాగా తెలుసు. ఎందుకు అనంటే దేవుని మీద ఆధారపడిన ప్రతి మనుషులు కూడా మా జీవితంలో ఏ శ్రమలు కలిగినను, ఏ బాధలు కలిగినను, ఇబ్బందులు కలిగినను దేవుడు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా మా పరిస్థితులను మారుస్తాడు, మమ్మల్ని నిత్య జీవానికి చేరుస్తాడనేటువంటి విశ్వాసం కలిగి ఉంటారు. కాబట్టి వారి పరిస్థితుల నిమిత్తమై, వారి స్థితిగతుల నిమిత్తమై అంత తేలికగా నిర్ణయాలు తీసుకోరు. కానీ మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇహలోక సంబంధమైనటువంటి నిర్ణయాలు దేవునిని దగ్గర విచారణ చేయకుండా, దేవుని దగ్గర మనము ప్రార్థనలో ప్రాధేయపడి దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లను గుర్తించకుండా మన ఆలోచనల ప్రకారం అడుగు వేసినప్పుడు జీవితంలో అభివృద్ధి ఆలస్యమవుతుంది, విత్తిన దానికి ప్రతిఫలం ఆలస్యమవుతుంది. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడు, మరియు మనము చేసినట్లే మనము ప్రతిఫలము పొందుకుంటాము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితములలో ఏదైతే మనం చేదును ఒకవేళ నాటితే నాశనకరమైనటువంటి పరిస్థితుల్లో మనం అడుగువేసి మన కుటుంబాన్ని కూడా లాగేమనుకోండి, అందులోకి ఖచ్చితంగా మనతో పాటు మనవారు కూడా శిక్షణ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. నీవు తప్పడుగులు వేశావు, దేవునికి వ్యతిరేకంగా నడిచావు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఇదిగో విత్తనాన్ని ఒకటి విత్తావు నువ్వు.
అది తప్పు అని నీకు అర్థమైనప్పుడే వ్రేళ్లతో సహా దాన్ని పెరికివేయడానికి నువ్వు ప్రయత్నం చేసి ఉంటే ఈ దినాన్ని ఈ రకమైనటువంటి పరిస్థితి నీకు వచ్చుండదేమో. ప్రస్తుతం నువ్వు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, నేను ఏదైతే కలిచి వేస్తుందో, నేను దాని గురించి మాట్లాడుతున్నాను. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఒక తలగా నియమించాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఒక అభివృద్ధి స్థితిలో ఉండడం దేవుని అభిష్టమై ఉన్నది. నువ్వు ఒక న్యాయకరమ న్యాయబద్ధమైనటువంటి జీవితం జీవించడం, నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా బ్రతకడం, నీ ఆయుష్కాలమంతయు నీ కుటుంబంతోనూ నీ జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి సంతోషముగా నీ బిడ్డలతో నీవు అభివృద్ధి స్థితిలోకి ప్రవేశించడం దేవునికి ఇష్టమై ఉన్నది. కానీ ఎక్కడ ఏ చేదైన విత్తనం నువ్వు నాటావో, ఎక్కడ ఏ మంచితనాన్ని నువ్వు చేశావో నీకే తెలుసు. ఈ దినాన ఏ విత్తనం ఎవరు నాటి ఉన్నారో వారి జీవితంలో అభివృద్ధి నిమిత్తమై ఓవేళ తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఇది కరెక్ట్ అవుతుందేమో అని చెప్పి తప్పు తప్పుడు దారిలో ప్రవేశించి ఈ దినాన శాపము అనేటువంటి పంటను కోస్తున్నారేమో, వేదన అనేటువంటి పంటను కోస్తున్నారేమో, దుఃఖం అనేటువంటి పంటను కోస్తున్నారేమో. లేదా దేవుని మీద ఆధారపడి న్యాయబద్ధమైనటువంటి స్థితిలో నీవు ఉండి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడన్న ఆలోచనలు కలిగి ఇంకనూ ఆయన వైపు చూస్తూ అభివృద్ధి స్థితిలోకి రాకపోతే నీలో మార్పులు చేస్తున్న దేవుడు ఇంకొద్ది రోజుల్లోనే, కొంత సమయంలోనే నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరచబోతున్నాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నట్టయితే ఇటువైపు వెళ్ళాలా, అటువైపు వెళ్ళాలా, ఇది చెయ్యాలా, అది చెయ్యాలా, దీనికోసం ప్రయత్నం చేయాలా లేదా దేవుని దగ్గర కనిపెట్టుకుని ఉండాలా అనేటువంటి ఆలోచన కలిగి ఉంటే నేను మీకు చెప్పగలిగింది ఒకటి, దేవుడు మనకు డైరెక్షన్ చూపించేంత వరకు, దేవుడు మనల్ని ధైర్యపరిచి వెన్నంటి నడిపించేంత వరకు మీరు ఒక్క అడుగు కూడా ముందుకేయొద్దు. దేవుని సహాయంతో అడుగు వేయండి, దేవుని మీద ఆధారపడి అడుగు వేయండి, నేను కాదన్న కానీ ఈ ఈ రోజులు మంచి రోజులు కావు బిడ్డ, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మడానికి లేనే లేదు, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవడానికి లేనే లేదు. ఏ రకంగా అయినా దుష్టుడు ఎవరి మధ్యలో నుంచైనా నీ హృదయాన్ని గాయపరచడానికి, ఎవరిని అడ్డం పెట్టుకొనైనా నీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. చాలా జాగ్రత్త, మెలకువ కలిగి జీవించాలి మనం ఈ కాలాల్లో. నీ భక్తి జీవితాన్ని పడగొట్టడానికి, దేవునిలో నువ్వు ఎదుగుతున్న ఎదుగుదల ఏదైతే ఉందో, దేవుని మీద ఆధారపడిన నీ మనస్సు ఏదైతే ఉందో దానిని పడ పడగొట్టడానికి, దానిని అతలాకుతలం చేసి నీ జీవితాన్ని మొత్తం గందరగోళం చేసి నీకు ఒక విచిత్రకరమైనటువంటి రూపంలో చూపించి నిన్ను భయాందోళనకు గురి చేసి పారిపోయేలా చేసేటువంటి రోజుల్లో మనం ఉండి ఉంటున్నాం. తస్మాత్ జాగ్రత్త. దేవుని సహాయము లేకుండా, మనం ఏ ప్రయత్నం చేసినా సరే దుష్టుడు ఎంటర్ అయిపోతాడు అందుట్లోకి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎదురు చూడడంలో వెయిటింగ్ పీరియడ్లో ఉండేటువంటి కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు. కానీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలం నువ్వు అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను అంతకాలం వెయిట్ చేయించి ఏదో చిన్న ఆశీర్వాదాన్ని ఇచ్చి పంపించేసేవాడు కాదు మన దేవుడు. నీ జీవితంలో అభివృద్ధి స్థితిలోకి నే దేవుడు నిన్ను తీసుకురావాలని ఆశపడుతున్నాడు. మనం ఊహించిన వాటన్నిటికంటే అత్యధికమైన ఆశీర్వాదాలను ఇచ్చే దేవుడు మనం మనకు మన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే విత్తనం విత్తావో నీకు తెలుసు, ఏ పంటను కోస్తావో కూడా నీకు తెలుసు. ఒకవేళ భయము కలిగినటువంటి స్థితిలో ఉన్నట్లయితే ప్రభు ప్రార్థన మనం చేస్తుంటున్నట్టుగా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయబోతుంటున్నట్టుగా, నీవు చేసినటువంటి ప్రతి అపరాధ అపరాధాలు ఏవైనా ఉన్నను సరే, దేవునికి విరుద్ధంగా నడిచిన నడవడికలు ఏవైనా ఉన్నను సరే, లేదా పొరపాట్ల వల్ల దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకొని దుఃఖపడుతున్న సందర్భంలో ఉన్నట్లయితే దేవుడు నీకు ఒక అవకాశం అనుగ్రహిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో నువ్వు మొర్రపెట్టినట్లయితే నీ జీవితం మార్చబడబోతుంది, నీ ఉన్నత స్థాయిలో నిలబడబోతున్నావు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డలు ప్రభానైనా జీవితంలో అభివృద్ధి కోసమైతే ప్రభానైనా ఏ రకమైన అడుగులు వేస్తూ ప్రయాసపడుతున్నారో, దేన్ని విత్తి ఉన్నారో అయానైనా మాకంటే బహుగా నీకే తెలుసు. బిడ్డల జీవితాన్ని నీవు అభివృద్ధి స్థితిలోకి నడిపించండి. పొరపాట్ల వల్ల ప్రభాన ఏదైనా తప్పడుగులు వేస్తుంటే మార్గాల్ని సరళం చేయండి. ప్రభానైనా ఆ విత్తిన విత్తనం ఏదైతే ఉందో ప్రభాన, అది ప్రభాన ఒకవేళ నాశనకరమైనటువంటి తెగుల్ని ప్రభాన కుటుంబం మీదకి జీవితాల్లోకి తీసుకుని వచ్చే పని అయితే యేసు నామములో ఇప్పుడే ప్రభానైనా దాన్ని అయా నీవు నాశనము చేయమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరిని ఆశీర్వదించండి, అభివృద్ధి స్థితిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నిన్ను నమ్మిన బిడ్డలకు ఎవ్వరికీ హాని కలగకుండాను ప్రభానైనా ఏ కుటుంబంలో గొడవలు లేకుండాను సమాధానము, సంతోషమును, ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. హృదయం నలిగిపోయినటువంటి స్థితిలో, వేదనకరమైనటువంటి పరిస్థితిలో ప్రభానైనా ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీ ఆర్థిక సహాయం ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ జాలిని చూపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీ కృపతో నీ ప్రేమతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డ బిడ్డలకు అందరికీ ప్రభానైనా ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్న ప్రతి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే రోదన చెందుతున్నారో, వేదన చెందుతున్నారో బిడ్డలందరికీ ప్రభువా ఘనమైనటువంటి ప్రభువా ఇదిగో వివాహ సంబంధాలు వచ్చునుగాక ప్రభువా, ఘనంగా వివాహాలు జరుగునుగాక. నీ చిత్తంలో మంచి సంబంధాలు వచ్చి అయానైనా అయానైనా గొప్పగా వివాహాలు జరుగునుగాక ప్రభా. ఎంతమంది బిడ్డలకైతే ప్రభా గర్భఫలాలు లేక బాధపడుతుంటున్నారో బిడ్డలకి మంచి గర్భఫలాన్ని అనుగ్రహించని వారి జీవితంలో సంతానాన్ని చూచులాగున బిడ్డల జీవితంలో కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు ప్రభానైనా అనేక మందికి పరిచయం చేస్తున్నారు ప్రభాన బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి ఉన్నత స్థితిలోకి నడిపించండి. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు అందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలకు అందరికీ ప్రభానైనా నీ సంరక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డలకి నీ జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించండి. అది చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన బిడ్డలకు మంచి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలలో, అనారోగ్య అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల్లో బాధలు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల ఇప్పుడే కలుగునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి విడిపోయిన కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను, ఐక్యతను కలిగించి నడిపించి బిడ్డలందరినీ ఉన్నత స్థాయిలోకి తీసుకురమ్మని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థన విన్నపములను అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.